ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. Himachal Pradeshలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. 54 మందితో వెళ్తున్న బస్సు లోయలో పడిపోయింది. దీంతో స్పాట్లోనే 8 మంది చనిపోయారు, 15 మందికి పైగా గాయాలయ్యాయి. ఒక్కసారి ఆ విజువల్స్ చూడండి. సో బస్సు కేవలం నియంత్రణ తప్పిపోవడం వల్లే 8 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఖ్య ఇంకా పెరుగుతూ ఉంది. శుక్రవారం అంటే ఇవాళ మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో సిర్మౌర్లోని సంగ్రా సబ్ డివిజన్లోని హరిపూర్ధర్లో ఒక ప్రైవేట్ బస్సు ఎత్తైన లోయలో పడిపోయింది. ఈ ఘటనలో 8 మంది అక్కడికక్కడే మరణించారు. పదుల సంఖ్యలో ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 54 మంది ప్రయాణికులు ఉన్నారు. కప్వి నుంచి బస్సు సిమ్లాకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. సో ప్రమాదం జరిగిన తర్వాత స్థానికులు, అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో బస్సు మొత్తం నుజ్జునుజ్జు అయిపోయింది. మృతులను గుర్తించే ప్రక్రియ కొనసాగుతోంది. సో జీత్ కోచ్ అనే ప్రైవేట్ బస్సు కుప్వి నుంచి సిమ్లాకు వెళ్తుంది. సరిగ్గా బస్సు హరిపుర్దార్ బజార్ నుంచి సిమ్లాకు వెళ్తుండగా మధ్యాహ్నం ఈ ప్రమాదం జరిగింది. డ్రైవర్ అకస్మాత్తుగా వాహనంపై నియంత్రణ కోల్పోవడంతో అది రోడ్డు పక్కనే ఉన్న లోతైన లోయలో పడిపోయింది. హరిపుర్దార్ మార్కెట్ నుండి కేవలం 100 నుంచి 200 మీటర్ల దూరంలో డ్రైవర్ అకస్మాత్తుగా నియంత్రణ కోల్పోయాడు. బస్సు రోడ్డు నుంచి లోతైన లోయలకు దూసుకెళ్ళింది. బస్సులో 54 మంది ప్రయాణికులు ఉన్నారు. సో ఈ ఘటనలో మరణాల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే చాలా డెడ్ బాడీస్ కనిపించలేదు. బస్సులో 54 మంది ఉన్నమాట వాస్తవం, కానీ కన్ఫర్మ్ చేసుకున్నవి అయితే పక్కన వాళ్ళు ఉంటారు, నా పక్కన వాళ్ళు లేరండి, నా పక్కన వీళ్ళు లేరండి, ఈ ముసలావిడ ఉండేది ఇక్కడ ఉంది, సో ఇప్పుడు లేదు. ఎందుకంటే బస్సు 4-5 పల్టీలు కొట్టింది. జస్ట్ ఇమాజిన్, అంత హైట్ నుంచి లోయలో పడిన తర్వాత సో ఇంత దారుణం జరిగింది. ప్రమాదం గురించి సమాచారం అందిన వెంటనే స్థానిక అధికారులు, పోలీస్ బృందాలు రంగంలో దిగాయి. లోయ నుంచి ఇప్పటి వరకు 5 మృతదేహాలను వెలికి తీశారు. సో సంగ్రా, రాజ్గఢ్, దాదాహూ నుండి పోలీసులు సహాయక బృందాలను సంఘటనా స్థలానికి రప్పించారు. సో పోలీసు సూపరింటెండెంట్లు కూడా వాళ్ళందరినీ, గాయపడ్డ వాళ్ళని, ఎందుకంటే అది హిల్ స్టేషన్ కాబట్టి వెంటనే అంబులెన్స్ రాలేని పరిస్థితుల్లో చాలామందిని తరలించాలి. ఎందుకంటే 54 మందిలో దాదాపుగా 25 మందికి తీవ్ర గాయాలైనవి. సో కొంతమంది రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. చనిపోయిన వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి వాళ్ళని గుర్తించే ప్రక్రియ కొనసాగుతుంది. సో పోలీసులు ఏం చేస్తున్నారంటే పోలీస్ వాహనాల్లోనే వాళ్ళని హాస్పిటల్కి తరలిస్తున్నారు. సో లోయ లోతు ఎక్కువగా ఉండటం వల్ల సహాయక చర్యలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మృతులను గుర్తించే ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. అండ్ గాయపడిన వారికి సాధ్యమైనంత ఉత్తమమైన చికిత్స అందించడం, లోయలో చిక్కున్న ఇతర ప్రయాణికులను రక్షించడానికి ప్రస్తుతం అధికారులు ప్రాధాన్యత ఇస్తున్నారు. సో ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. కేవలం డ్రైవర్ నియంత్రణ వల్లేనా, లేదంటే ఆయన ఏమన్నా తాగి ఉన్నాడా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అదంతా హిల్ స్టేషన్ బేసిక్గా, అలాంటి హిల్ స్టేషన్లో నడపాలంటే నిజంగా బస్సు కండిషన్లో ఉండాలి, అంతకన్నా డ్రైవర్ ఇంకా స్కిల్ఫుల్గా ఉండాలి. సో ఆ స్కిల్ ఏందే నిజంగా అలాంటి ఒక ప్రత్యేక ప్రాంతాల్లో నడపాలంటే చాలా కష్టం. బేసిక్గా టర్నింగ్ తీసుకోవాలన్నా, యూటర్న్ చేసుకోవాలన్నా, లేకపోతే ఆపోజిట్లో ఏదన్నా వెహికల్ వస్తున్నా ఏమాత్రం తేడా వచ్చినా సరే లోయలో పడిపోవటమే, దాంట్లో అసలు ఇంకొక ఆప్షన్ లేదనమాట. సో అలాంటి పరిస్థితుల్లో ఇది ఒక ట్రావెల్కి సంబంధించిన బస్సు, ఏదైతే టూరిస్టులను తిప్పుతూ ఉంటారో ఈ ప్రైవేట్ ట్రావెల్ సంబంధించిన బస్సు అనమాట. సో దీనికి సంబంధించిన సంస్థ యజమానులు కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు వాళ్ళ దగ్గర నుంచి. సో మరి ఇంకా వాళ్ళు రెస్పాండ్ అయ్యి మృతులకి ఏమైనా ఎక్స్గ్రేషియా కల్పిస్తారా, లేకపోతే ప్రభుత్వాలే చూసుకోవాలా అన్న విషయంపై కూడా ఇప్పటికీ కూడా క్లారిటీ అనేది లేదు. సో ఈ ఘటనలో డ్రైవర్ మాత్రం చాలా చాకచక్యంగానే ఉన్నాడు, బతికాడు, బతికి బట్టకట్టాడు. బేసిక్గా వన్స్ ఆ రొటేషన్ అవుతున్న క్రమంలో ఒకళ్ళ మీద ఒకళ్ళు పడ్డారు. చాలామంది అలా గాయాలు తప్పించుకున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి. నిజంగా ఆ బస్సులో ఉన్న ఐరన్ రాడ్స్ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి తగిలితే అసలు ఆ స్పాట్లో చనిపోయే ప్రమాదం, ఇంకా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉండేది. కానీ దేవుడి దయ ఒక రకంగా అనుకోవాలి. సో మృతుల సంఖ్య దాదాపుగా తగ్గుతూ వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే 54 మంది వాళ్ళ లగేజు, జస్ట్ ఇమాజిన్ అంత లోయ పెద్దది. సో బస్సు వెయిట్ డామ్ అని కింద పడే ఒక ఇది నుంచి కేవలం 10 మంది ప్రాణాలు మాత్రమే అక్కడక్కడ మరణించారు. ఆ 10 మంది ప్రాణాలు కోల్పోవడం కూడా నిజంగా చాలా అంటే చాలా బాధాకరం. సో న్యూ ఇయర్ స్టార్టింగ్లోనే వాళ్ళలో కొంతమంది యాత్రికులు ఉంటారు, వేరే ఊరికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చాలా మంది చాలా రకరకాలుగా ఉంటారు. సో అలాంటి వాళ్ళని సరిగ్గా ఇంకొక 1 అవర్ అయితే ఆ దాదాపు ఆ బస్సు వెళ్ళాల్సిన డెస్టినేషన్కి వెళ్ళిపోయేది. సరిగ్గా 1 అవర్ లోపటే ఈ దారుణం అంతా జరిగింది. సో హిమాచల్ బస్ ప్రమాదం గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.